శివంపేట మండల గూడూరు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు వెంకట్రామిరెడ్డి. వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు యాదాగౌడ్, హనుమంతు, బల్గంపేట్ కుమార్ ఓటర్లను కోరారు. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు మర్చిపోయారని, ప్రజలు వారిని నమ్మే స్థితిలో లేరని మండిపడ్డారు.
మన బారాస మెదక్ పార్లమెంటరీ పార్టీ అభ్యర్థి శ్రీ వెంకట్రామరెడ్డి గారికి మద్దతుగా గూడూరు గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇట్టి ప్రచార కార్యక్రమంలో మన సీనియర్ నాయకులు యాదగౌడ్ గారు, తర్వాత మన హనుమంత్ గారు, తర్వాత కుమార్ గారు, బ్యాగర్ నర్సయ్య గారు, ఆంజనేయులు గారు, తర్వాత నా సత్తయ్య గారు, తర్వాత కాలేమియా, సాయిరామ్, సురేష్ గారు, వీరందరూ గ్రామస్తులందరూ పాల్గొనడం జరిగింది. అయితే ఈ పాల్గొన్న సమయంలో ఈ ప్రచార కార్యక్రమంలో ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. ఎందుకంటే ఈ 6 నెలల, ఈ 4-5 నెలల కాలంలోనే కాంగ్రెస్పై విపరీతమైన వ్యతిరేకత పెరిగింది. ఎందుకంటే 6 గ్యారంటీల విషయంలో పూర్తిగా విఫలమైనందున, ప్రభుత్వానికి విఫలమైనందున ఇప్పుడు తగిన బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో బారాసాకు మన బారాసా కోటేసి మన ఎంపీగా వెంకట్రామరెడ్డి గెలిపించడానికి ప్రజలందరూ ముందుకు వస్తున్నారని చెప్పేసి అని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మన టీఆర్ఎస్ భారాస పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారి మద్దతుగా గూడూరు గ్రామంలో ప్రచారం, ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారానికి మంచి స్పందన ఉంది గ్రామంలోనే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఇప్పటికీ 6 నెరవేర్చామంటారు, ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఒకటి ఆర్టీసీ బస్సు తప్ప, అది కూడా మహిళలకే తప్ప వేరే వాళ్ళకి ఏం జరగలేదు. కాబట్టి ఇప్పటికీ రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రుణమాఫీ లేదు, మహిళలకు కేసీఆర్ కిట్టు లేదు, మహిళలకు 2500 రూపాయలు లేవు.
కేసీఆర్ కిట్,
కాబట్టి ఇవన్నిటికీ బాగా వ్యతిరేకంగా ఉన్నారు ప్రజలు. మంచి మెజార్టీ ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
హనుమంత్.